ఈరోజు నుంచి మనం keyman అంటే సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ లాగా రైల్వేలో keyman అంటే అంత వాల్యూ ఉంటుంది. అంటే మనకి ప్రమోషన్ వచ్చిందనమాట. కాబట్టి ఈరోజు నుంచి keyman డ్యూటీకి వెళ్ళాలి. సో రెడీ అయిపోతున్నాను. ఇంకా లక్ష్మిని అయితే ఫస్ట్ డ్రాప్ చేశాను. ఇంకా మనమైతే 7 గంటలకల్లా కూనేరు స్టేషన్లో ఉండాలి. అంటే మనకి కూనేరు స్టేషన్ పోస్టింగ్ ఇచ్చారు. ఇంకా నేనైతే 20 తారీఖు కాంపిటీషన్కి రెడీ అవ్వడానికి అయితే డైట్ అది పట్టుకొని తిన్నగా ఇంకా ట్రాక్కి వెళ్ళి పూజ చేసుకొని ఫస్ట్ టైం ఇంకా సేఫ్గా మనమైతే డ్యూటీ చేస్తే ట్రైన్స్ అన్నీ సేఫ్గా వెళ్తాయి. కాబట్టి మన మీద ఆధారపడి చాలామంది ఉంటారు. సో మనం ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకుండా ట్రాక్ నుంచి జాగ్రత్తగా చెక్ చేసుకొని ఇంకా మధ్యాహ్నం నుంచి జంగిల్ కటింగ్ అది చేసుకొని ఇంకా అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాను. క్రీటన్ తీసుకొని ఇంకా జిమ్కి అయితే వెళ్ళిపోయాను. ఈరోజు బ్యాక్ అండ్ బైసప్ వర్కౌట్ అనమాట. వర్కౌట్ చాలా అంటే చాలా వీక్గా అనిపించింది, ఫస్ట్ టైం కదా. సో వర్కౌట్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళి మన డైట్ అయితే ప్రిపేర్ చేసుకొని చక్కగా తినేసాను. ఒక్క రోజులో 2 కేజీలు తగ్గిపోయిన భయ్య. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.